Bird flu ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూ విజృంభిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఆంధ్రాలో కొన్ని లక్షల సంఖ్యలో కోళ్లు మృత్యువాత పడటంతో పాటు లెక్కలేనన్ని గుడ్లను ధ్వంసం చేయడం జరిగింది. ఈ ఫ్లూ వైరస్ కోళ్ల నుంచి మనుషులకు కూడా సోకే ప్రమాదం ఉండడంతో చికెన్ అమ్మకాలు భారీగా పడిపోయాయి. దాంతో Poultry పరిశ్రమపై ఆధారపడి బతుకుతున్న వారంతా ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే చాలా ఏళ్ల తర్వాత ఉన్నట్టుండి ఈ మాయదారి రోగం ఎలా వచ్చిందని అందరూ తర్జన భర్జన పడుతున్న సమయంలో ఒక ఆసక్తికర విషయం బయటపడింది. ఈ ఏడాది ఆస్ట్రేలియా నుంచి వలస పక్షులు ఆంధ్రప్రదేశ్లోని కొల్లేరు సరస్సుతో పాటు దేశంలో ఉన్న ఇతర జలాశయాల్లోకి పెద్ద సంఖ్యలో వచ్చినట్లు గణాంకాలు చెబుతున్నాయి. అయితే ఇలా వచ్చిన పక్షుల్లో బర్డ్ ఫ్లూ అవశేషాలు నిద్రాణ దశలో ఉండి ఉండవచ్చని, వాటి విసర్జన ముక్కు నుంచి వచ్చే ద్రవం నీటిలో పడి బర్డ్ ఫ్లూ వైరస్ వ్యాప్తి చెంది ఉండవచ్చని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అంతేకాకుండా ఈ జలాశయాల్లో తిరిగిన కొంగలు కోళ్ల ఫారాల వద్దకు వెళ్లడం, కోళ్ల ఫారాల పరిసర ప్రాంతాల్లో ఉన్న చెట్లపై గూళ్లు కట్టడం వల్ల వైరస్ వ్యాపించి ఉంటుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే బర్డ్ ఫ్లూకు వ్యాక్సిన్ లేకపోవడంతో కోళ్ల ఫారాల వద్ద పరిశుభ్రత, బయోసెక్యూరిటీ పాటించడం ఒక్కటే మార్గమని నిపుణులు చెబుతున్నారు.